ప్రభుత్వ ఉద్యోగులకు తీపి కబురు పీఆర్సీ త్వరలో పీఆర్సీ రాబోతుంది. నేడు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో సీఎం భేటీ. పీఆర్సీ కసరత్తు పూర్తి చేస్తున్న శివశంకర్ కమిటీ. పన్నెండున రాష్ట్ర మంత్రి మండలి సమావేశంలో కీలక నిర్ణయం. లోక్సభ ఎన్నికల షెడ్యూల్లోపే ప్రకటనకు ఛాన్స్. సో తెలంగాణ రెండో వేతన సవరణ కమిషన్ కార్యాచరణ వేగవంతమైంది. పార్లమెంట్ అంటే ఎన్నికల నేపథ్యంలో ముందే దీన్ని అయితే క్యాబినెట్ మీటింగ్లో తీసుకురావాలని చెప్పేసి భావిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలతో భేటీ కానున్నారనమాట సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈ రోజే మనకి ఉద్యోగులకు చెందిన అనేక సమస్యలు, పీఆర్సీ, పాత పెన్షన్ విధానం తదితర అంశాలపై చర్చించున్నారు. సాయంత్రం నాలుగు గంటలకు ఇదైతే స్టార్ట్ అవుతుంది. సో పీఆర్సీ ప్రకటనలో లోక్సభ ఎన్నికల్లో ఉద్యోగుల నుంచి మద్దతు లభించనుందని భావిస్తున్నారనమాట. ఈ క్రమంలోని ఎన్నికల కోడ్ అడ్డు కాకుండా ముందుగానే పీఆర్సీ ప్రకటనకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లయితే వార్తలు వినిపిస్తున్నాయి. రాష్ట్రంలో ఉద్యోగులకు ఒక పీఆర్సీ, నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం వేగం అయితే పెంచింది. ఈ నెల క్యాబినెట్ మనకు పన్నెండున క్యాబినెట్ మీటింగ్ అయితే అవుతుంది. అందులో అయితే దీనికి సంబంధించిన ప్రకటన అయితే చేయబోతున్నారన్నమాట. సో ఏది ఏమైనా ఈరోజు పీఆర్సీ ప్రకటన కోసం, ముఖ్యంగా ఇందులోన డిఏల కోసం ఈరోజు ముఖ్యమంత్రి గారు ఉద్యోగ సంఘాలతో మీటింగ్లో అయితే పాల్గొనబోతున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.